Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. కీర్తన పద్దెనిమిది మొదటి వచనము. దావీదు కూడా సంగీతం అంటే ఎంతో ఇష్టం. కానీ ఆయన దేవునితో కలిసి తన పాటకు ఉన్నత ప్రయోజనాన్ని ఇవ్వాలనుకున్నాడు. ఆయన కీర్తనలు పోరాటంతో నిండిన ఆయన జీవితాన్ని ప్రగాఢంగా దేవునిపై ఆధారపడి జీవించాలనే ఆయన కోరికను తెలియచేస్తున్నాయి. ఆయన వ్యక్తిగత వైఫల్యాలు, కొదువలు కలిగి ఉన్నప్పటికీ ఆయన స్తుతి ఒక విధమైన చక్కని ఆధ్యాత్మిక శృతితో అంధకార సమయాలలో సైతం దేవుని గొప్పతనాన్ని, మంచితనాన్ని వ్యక్తపరిచేది. దావీదు స్తుతి వెనుక ఉన్న హృదయం చాలా చక్కగా చెప్పబడింది. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దావీదు ఇలా అన్నాడు, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టాను, మరియు నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. మన పరిస్థితితో సంబంధం లేకుండా మనం కూడా మన దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి మన హృదయాలను ఆయత్తపరచెదము. ఆయన అందరి స్తుతులకు అర్హుడు. నీవు దేవుని పట్ల నీ ప్రేమను ఆయనతో, ఇతరులతో ఏ విధంగా పంచుకుంటావు? నీ ఆరాధనకు ఏది అడ్డంకి కావచ్చు? ప్రార్థన. పరలోకపు తండ్రి, నీవు నా నోటిలో కొత్త పాట పెట్టారు. నా ఆరాధనలో నిజమైన మంచితనాన్ని, గొప్పతనాన్ని వ్యక్తపరచడానికి దయచేసి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.